ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఇది అదృష్టం ఉన్నవారే చూస్తారు. వెంటనే ఈ బాల హనుమాన్ చెప్పింది వినమ్మా. 11 రోజుల్లో అనుకున్నది జరుగుతుంది. నీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలి అంటే ముందు ఈ అదృష్టాన్ని అందుకో. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాని అవకాశం కావచ్చు. ఈ బాల హనుమ చెప్పే సంగతులు నువ్వు వింటే జీవితంలో ఎంతటి కష్టాన్నైనా నువ్వు ఎదిరించి పోరాడగలవు. కాబట్టి బాల హనుమ తెచ్చిన సందేశం నేను నీకు అందించబోతున్నాను. అశ్రద్ధ చేయకుండా చక్కగా వినడానికి ప్రయత్నం చేయి తల్లి.
ఇది అదృష్టం ఉన్నవారే చూస్తారు. నమ్మకంతో ఎవరైతే పూర్తిగా ఈ సందేశం వింటారో వారి జీవితంలో హనుమాన్ తప్పకుండా అదృష్టాన్ని కల్పిస్తాడు, అనుకున్నది నెరవేరేలా చేస్తాడు. నమ్మకంతో ఈ సందేశం వినమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మన కోసం ఈ సందేశం ఇస్తున్నారండి. వినే ముందు
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా 24 గంటల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే ఏ సమస్యలున్నా ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు మీ నమ్మకానికి గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. నంబర్ 7075662225. మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకొని పరిష్కరించుకోండి. ఇక బాబాగారి సందేశం విందాం.
తల్లి, ఎంత ప్రశాంతంగా నువ్వు ఈ సందేశం వింటావో అంత తొందరగా నీకు ఫలితం లభిస్తుంది. నమ్మకంతో చేసే ఏ పనైనా నీకు 100% ఫలితాన్ని ఇస్తుంది. తల్లి, నా భక్తులు ఉన్న చోటే నేను. నన్ను ప్రత్యేకంగా నువ్వు పిలవనక్కర్లేదు. నీ మనసులోని కోరికలు, నీ మనసులో ఆవేదన, నీకేం కావాలి అన్నది ఈ Sai కి తెలుసు. నువ్వు నా కోసం వెతుక్కుంటూ రానక్కర్లేదు.
నేనే నీ కోసం వస్తాను తల్లి.
కల్మషం లేని మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టు చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరగాలని నీకు ఈ సందేశం ఇస్తున్నాను. జీవితంలో ఎప్పుడైనా ఓడిపోతే బాధపడకూడదు. బాధ నుండి బయటపడే మార్గాన్ని ఆ భగవంతుడి ముందు కూర్చుని అడిగి చూడు. ఖచ్చితంగా నీకు ఏదో ఒక దారి కనిపిస్తుంది. తల్లి, ఏ దైవాన్నైతే నువ్వు ఆరాధిస్తూ ఈరోజు కన్నీళ్లు పెట్టుకుంటున్నావో ఆ భగవంతుడే నీకు స్వయాన నీ ముందుకొచ్చి ఈ సందేశం అదృష్ట రూపంలో పంపించాడు. మరి ఎందుకు కాదనుకోవాలి? తప్పకుండా ఒక చిన్న రాయి వేసి చూడు. అందులో విజయమైన విఫలమైన ప్రయత్నం మాత్రం ఆపకూడదు. తల్లి, నీ Sai ఎల్లప్పుడూ నిరాడంబరంగా ఉండమని చెప్పరు. ఒక్కోసారి మనం దైవ సేవలో కూడా ఆడంబరాలకు పోయి నిజమైన భక్తికి ప్రేమకు దూరం అవుతూ ఉంటాం. మరి అంతటి ప్రేమ నాకు అవసరం లేదు తల్లి, నువ్వు నాకు ఏమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, అచంచలమైన ప్రేమని పంచితే చాలు. తల్లి, ధైర్యమిచ్చే గురువుకు పాదాభివందనం చేస్తూ అన్ని క్షణాల సర్వ కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇవ్వమని కోరుకోవాలి. మంచివారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది. కాబట్టి ఈ Sai చెప్పింది విను. ఎందుకంటే అదృష్టం నీ దాకా వచ్చింది. ఈరోజు స్వయంగా నీ Sai పంచుతున్న అదృష్టం ఇది, కాదనుకోవద్దు. హనుమాన్ చెప్పేది విను జాగ్రత్తగా. ఇది ఆ ఆంజనేయుడే నా నోటా పలికిస్తున్నాడు. కాబట్టి నీ కష్టం తీరిపోవడానికి ఒక మార్గం ఏర్పడింది. తప్పకుండా ఆచరణలో పెట్టు. ఇది మంగళవారం రోజున మాత్రమే చేయాలి. మంగళవారం రోజున మొదలుపెట్టి 11 రోజులు తప్పకుండా ప్రయత్నం చేస్తేనే నీకు అందులో విజయం కలుగుతుంది. నువ్వు కేవలం నా కోరిక తీరాలి అని మాత్రం చేయవద్దు, ఎందుకంటే అది విఫలమవుతుంది. నువ్వు నా కోరిక తీరాలి అని చేస్తే మాత్రం ఖచ్చితంగా విఫలమవుతుంది. ఎప్పుడైనా సరే నమ్మకం ఉండాలి, భక్తితో చేయాలి. నువ్వు ఎంత భక్తితో చేస్తున్నావు అన్నది కూడా ముఖ్యం. నీకు భగవంతుడు పెడుతున్న పరీక్ష అనుకో, ఆ ఆంజనేయ స్వామి పెట్టే పరీక్ష ఇది. కాబట్టి ఇందులో నువ్వు చూపించాల్సింది భక్తి, ప్రేమ మాత్రమే. నీకు కావలసింది తప్పకుండా నీ వద్దకు వస్తుంది. నువ్వు ఆ భక్తితో ఈ 11 రోజులు నిష్టగా నువ్వు పూజ చేసుకున్నట్లయితే నువ్వు ఏం కోరుకున్నావో అది నీ ముందుంటుంది. ఎందుకంటే నమ్మకమే ప్రధానం. భగవంతుడి పట్ల ఎంత నువ్వు విశ్వాసంతో ఉన్నావు అన్నది ముఖ్యం. ఈ రోజు నేను చెప్పింది అజాగ్రత్తతో నువ్వు చేయలేకపోయినా, లేదా ఇది చేస్తే నా కోరిక తీరుతుందా లేదా అన్న అనుమానంతో కూడా నువ్వు చేయనక్కర్లేదు.
పూర్తి విశ్వాసంతో మాత్రం ప్రయత్నం చేసిన వారికి తప్పకుండా 100% విజయం సాధించగలుగుతారు. అనుకున్నది ఏదైనా సరే మీ మనసులో ఏదైనా ఒక సంకల్పం చేసుకుని ఈ పని మీరు చేసినట్లయితే ఈ 11 రోజులు ఎప్పుడైతే మీకు ఆ ఇంట్లో ఆటంకాలు లేకుండా ఉంటాయో, ఆటంకాలు లేని సమయంలో ఈ 11 రోజులు మీరు ఈ పరిహారాన్ని హనుమంతుడి కోసం చేయవచ్చు. హనుమంతుడికి దగ్గరగా ఉండడానికి చేయండి. హనుమంతుడిని ఆరాధించండి. ఏ విధంగా అంటే ఉదయం అంటే మంగళవారం నాడున మొదలు పెట్టాలి. మంగళవారం ఉదయం తెల్లవారుజామున మొదలు పెట్టాలి. ఇది ఎలా అంటే తలంటు స్నానం ఆచరించిన తర్వాత హనుమాన్ ముందు కూర్చొని హనుమాన్ విగ్రహం కానీ హనుమాన్ ఫోటో కనుక ఉంటే హనుమాన్కి నచ్చిన పూలను పళ్లను ఉంచి ఆయనకు నివేదించిన తర్వాత మనస్ఫూర్తిగా ధ్యానించి ఆ తర్వాత కూర్చొని హనుమాన్ చాలీసని 11 సార్లు పఠనం చేయాలి. అది కూడా నిష్టగా చేయాలి. 11 సార్లు తప్పకుండా మంగళవారం నాడు తెల్లవారుజామున మొదలు పెట్టాలి. ఆ తర్వాత శుచి శుభ్రత చాలా అవసరం. అదేవిధంగా బ్రహ్మచార్యం పాటించాలి. ఈ హనుమాన్కి చేసే పూజ ఏ విధంగా ఉండాలి అంటే హనుమాన్కు ఎంత నిష్టగా ఉంటే అంత తొందరగా దగ్గరవుతారు. కాబట్టి ఆడవారైతే నెలసరి సమయంలో కొంచెం దూరం ఉండి ఆ తర్వాత 11 రోజులు కంటిన్యూగా ప్రయత్నం చేయవచ్చు. ఇంకా ఈ పూజలో ఎలాంటి ఆడంబరాలు లేవు. కేవలం నిష్ఠ, భక్తి మాత్రమే కావాలి. అవి ఉంటేనే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. కాబట్టి మీరు చేసే పూజలో ఆడంబరాలకు మాత్రం వెళ్ళకండి. అవి పెట్టాలి, ఇవి పెట్టాలి అని ఎలాంటి ఆడంబరాలు అవసరం లేదు. మీకు అందుబాటులో ఉన్నవి మాత్రం తెచ్చుకొని పూజని ప్రారంభించండి. ఇది కూడా తెల్లవారుజామున మాత్రమే చేయాలి. సూర్యోదయం కంటే ముందే చేయాలి. సూర్యోదయం తర్వాత చేస్తాను అంటే కుదరదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ పూజా సామాగ్రి కానీ పూజకు సంబంధించినది కానీ ఏది ఉన్నా సరే ముందు రోజు రాత్రే అన్ని శుభ్రం చేసుకుని మీ పూజా గదిని ఆంజనేయ స్వామి పటం కానీ లేదా విగ్రహం కనుక ఉంటే అన్నింటినీ సిద్ధం చేసుకుని రేపటి రోజుకి ఉంచుకోవాలి. అంటే సోమవారం రాత్రికే మీరు అన్నీ సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. మంగళవారం ఉదయాన్నే తెల్లవారుజామునే అంటే దాదాపుగా మీరు 3:30 to 4 o'clock అంటే 4 గంటలకే లేస్తే మంచిదవుతుంది. ఆ తర్వాత హనుమాన్ చాలీసని పఠించేటప్పుడు జాగ్రత్తగా ఒక్కొక్క పదం అర్థం చేసుకుని పఠించాలి. అది ఏదో మనం చేస్తున్నాం కదా అన్నట్టు పారాయణం చేయకండి. 11 సార్లు చేయాలి కదా అని చేయకండి. భక్తితో చేయండి. ఆయన మీద నమ్మకంతో చేయండి. ఎప్పుడూ కూడా అండగా ఉంటాడు ఆ హనుమాన్. ఎందుకంటే హనుమాన్ మీద నమ్మకం ఉంచిన వారు ఎప్పుడూ ఓడిపోరు, ఎలాంటి ఆటంకము కలగదు, ఎలాంటి ప్రయాణాలలో అయినా సరే ఆయన అండగా నిలుస్తాడు. కాబట్టి ఇలాంటి అవకాశం మీకు మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. చాలా చక్కటి ఉపాయం అండి ఇది, ప్రతి ఒక్కరూ పాటించవచ్చు. 11 రోజులు నిష్టగా పారాయణం చేయండి. ఉదయం తెల్లవారుతూ లేవగానే ఒక ఫోటోను పెట్టి దండ వేసి స్వామివారి ముందు ఏదైనా నైవేద్యం పెట్టి కూర్చొని మీరు హనుమాన్ చాలీసని 11 సార్లు చెప్పుకోవడం, ఆ తర్వాత సంకల్పించుకోవడం, మీ సమస్య కానీ మీ కోరిక కానీ ఏదైనా సరే తీరిపోవాలి అని చెప్పి సంకల్పించుకోవడం, ఇది చాలా ముఖ్యమండి. 11 రోజులలో తీరలేదు అన్నవారు కూడా కొంతమంది ఉన్నారు. అలాగే కొంతమంది పాజిటివ్గా చెప్పారు, అంటే 11 రోజుల తర్వాత నేను అనుకున్నది జరిగింది, దేని గురించి అయితే ఇన్ని రోజులుగా మదన పడుతున్నామో అదైతే తీరిపోయింది అన్నవారు కూడా ఉన్నారు. కాకపోతే మీరు ఆరాధించే భక్తి విశ్వాసాన్ని బట్టి, అలాగే మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అన్నది కూడా చాలా ముఖ్యం. అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి, ప్రేమగా ఉండాలి, ఎవరిని ద్వేషించకూడదు. మీరు అన్న మాటలతో ఒకరికి నొచ్చుకోకూడదు. మీరు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, ఎవరిని ఒకరిని బాధ పెట్టే విధంగా ప్రవర్తించకూడదు. అప్పుడు మీ జీవితంలో అనుకున్నది సాధించగలుగుతారు. ఈ 11 రోజులు కూడా చాలా మంచిగా మీరు ఉండాలి. ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా అలాగే ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా మీ మనసుకి నొప్పించే మాటలు ఎవరైనా అన్నా కూడా అవి నన్ను అనలేదులే అన్నట్టు మీరుంటే ఖచ్చితంగా మీరు బాగుంటారు. జీవితం ప్రతి ఒక్కరికి పూలపాన్పు కాదు, అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. ఎప్పుడైతే మనసులో చెడు కర్మ ఆలోచనలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు ఉంటాయో పైకి బ్రాహ్మణిష్టుని వలె ఊరేగడం, స్పష్టంగా చెప్పాలంటే ఇంతకంటే అజ్ఞానం వేరే ఏమీ ఉండదు అని మన Sai చెప్పాడు. మనస్సుతో కానీ నోటితో కానీ మరియు చేతులతో కానీ ఎవ్వరిని మనస్సుతో నొప్పించకూడదు. అందరిపై దయ కలిగి ఉండాలి. సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు చేయకూడదు. నిన్ను ఎవ్వరితోనూ పోల్చుకోకూడదు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టే వారు ప్రవర్తిస్తూ ఉంటారు కాబట్టి ఇది మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి నువ్వు ఆనందపడాలి, అంతేకాని వారిని చూసి ఈర్ష్యపడకూడదు. ఎవరైతే నన్ను శరణు వేడుతారో, భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరించుతూ నా రూపాన్ని తన మనసులో నిలుపుకుంటారో వారికి దుఃఖం బాధల నుండి తప్పిస్తాను అని Sai చెప్పాడు. మరి మన మనసులలో ఎందుకు ఇంత ఆవేదనని మనం పెంచుకుంటున్నాము అంటే కేవలం కోరికల వల్ల. ఆ కోరికలు మనం తగ్గించుకుంటేనే జీవితం ఆనందదాయం అవుతుంది. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఎంతటి కష్టం వచ్చినా సరే Sai అని పిలిస్తే చాలు, Sai అన్నీ అర్థం చేసుకుంటాడు. ఈరోజు ఇది Sai అందిస్తున్నాడు అంటే నిజంగా మన అదృష్టమే. అదృష్టం ఒక వరంగా మన ముందుకు వచ్చి వాలితే ఎందుకు మనం కాదనుకోవాలి? మంగళవారం రోజున హనుమాన్ రూపంలో మనకు ఇంత అదృష్టాన్ని బాబాగారు పంచుతున్నారు.
ఎందుకంటే తల్లి, నువ్వు తిరగలిలోని క్రింది రాయిలాగా స్థిరంగా నిశ్చలంగా ఎటూ కదలకుండా ఉండగలిగితే అప్పుడు ఇతర ఆలోచనలు, సమస్యలు, నిందలు ఇలా ఎన్నెన్నో నీ మీద పడాలని నిన్ను చేరి గిరగిరా తిరుగుచున్నను అవన్నీయో నిన్ను తగిలిన తక్షణమే నశించి పిండిలాగా రాలిపోతాయి. బాబా తిరుగలి విసురుటలోని అంతరార్థం ఇదియే. మరి నువ్వు ఈ బాబా చెప్పింది ఎందుకు అర్థం చేసుకోవు? కష్ట సుఖాలన్నవి ఎవరికైనా సహజమే తల్లి. కష్టం వస్తుంది, దాని వెనుక సుఖం కూడా వస్తుంది. వాటిని ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. కర్మ సిద్ధాంతం ప్రకారం ఇది జరగాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రాక తప్పదు. మనకు కావలసింది కాస్త ఓర్పు, సహనం ఉండాలి అంతే. బిడ్డ, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల వలన కోల్పోయావు. ఇకపైన నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది ఈ Sai చెప్తున్న వాక్కు, గుర్తుపెట్టుకో. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ శాశ్వతం కావు. అలాంటివి నువ్వు దూరంగా ఉంచితేనే నీకు మంచిదవుతుంది. కల్మషం తెలియని నీకు ఎన్నడూ హాని జరగదు. ఇప్పటి నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈ రోజు నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో. మార్పన్నది క్షణాలలో జరుగుతుంది. అందుకే ఈ Sai ఇంత అదృష్టాన్ని ఈ రోజు నీ కోసం తీసుకొచ్చాడు. ఎందుకు కాదంటావు? ఒక చిన్న రాయి వేసి చూస్తే సరిపోదా? ఏదైనా సరే జరిగేది జరగనివ్వు, అడ్డుపడకు. ఎందుకంటే అంతా మంచికే అనుకుంటే సరిపోతుంది. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం చెందవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు ఈ రోజే పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయమే తల్లి. ఈ రోజు నేను నీకు నెల రోజులని చెప్పాను, మరి 11 రోజులలో జరుగుతుందా బాబా అంటే అది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ప్రవర్తించే తీరును బట్టే ఏదైనా జరుగుతూ వస్తుంది. నేను మీ ఇంటి వద్దకు వస్తున్నాను, ప్రేమ మరియు భక్తితో నన్ను స్వాగతించు. భిక్ష రూపంలో నీ సమస్యలను నాకు అందించు. నేను నా భక్తుల నుండి బాధ మరియు సమస్యలను నా జోలిలోనికి తీసుకుంటాను. దానికి ప్రతీకగా నేను వారికి శాంతిని, ఆనందాన్ని పంచుతూ ఉంటాను అని బాబా ఎందుకంటారు? ఎటువంటి వారినైనా ఏ కష్టం వచ్చినా Sai ద్వారకామాయిలో అడుగెడితే సేద తీరుతుంది. Sai ఒడి అంత చల్లనిది, అంతటి అభయం Sai ఇస్తాడు. మనసారా Sai రూపాన్ని జపించు చాలు, మనసులో ఓర్పు, శాంతి ప్రాణమందుతుంది. బాబా బోధనల సారం హృదయంలో ధ్యానమవుతుంది. మనలోని అహంకారం తొలగినప్పుడు, పాపాలు నశించినప్పుడు Sai మన మనసులో కనిపిస్తాడు. Sai ని చూస్తూ ధ్యానిస్తుంటే
ఇహపరాలను మరిచిన భావన, అత్యంత అద్భుతమైన భావన Sai రూపంలో అదే వరం నా జీవితానికి అన్న భావన నీలో కలుగుతుంది. ఆడంబరాలు లేని అతి సామాన్యుడు తన భక్తులకు అమోఘమైన సంపద సాయినాథుడు. తల్లి, జ్ఞానులు తన శరీరంతో చేసే పనులు వారి పూర్వకర్మానుసారం జరుగుతాయి. వారికి ప్రారబ్ధ కర్మల భారం, బాధలు ఉండవు. జరిగే పనులకు తాము కారణమని వారు అనుకోరు. అదే జీవితం. ధనం, శరీరం అశాశ్వతాలని గుర్తుంచుకోవాలి. సుఖాపేక్ష విడిచి నీ ధర్మంలో నువ్వు నిలిస్తే, దైవాన్ని స్మరిస్తూ అహాన్ని చంపుకుంటే నీకు ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. తిరస్కరణలతో నిరుత్సాహపడకు. ఎవరైనా విసిరివేస్తే దేవుడు నిన్ను పైకి లేపుతున్నాడు అని అర్థం చేసుకో. జీవితం ఒక తరం పాటే ఉంటుంది, కానీ మంచి పేరు చిరకాలం నిలిచిపోతుంది తల్లి. తల్లి, ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో తోడుండని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపే ప్రేమలు ఎప్పటికీ నీకు వ్యర్థమే అవుతాయి. ఎవ్వరికి ఎప్పుడు భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. పరమాత్మ అంటే ఏదో గుడిలో రాయి అనుకోవద్దు తల్లి. పరమాత్మ అంటే అన్ని కాలాలలో ఉన్నవాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, నీ హృదయంలో కూడా సజీవంగా ఉన్నవాడు ఆయనే పరమాత్మ. ఆలోచన ప్రతిసారి మారుతుంది తల్లి, కానీ అవకాశం మాత్రం ఒకేసారి వస్తుంది. అది నువ్వు వినియోగించుకోవాలి. నువ్వెక్కడున్నా ఏం చేస్తున్నా నీ చర్యలన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయని సదా గుర్తుపెట్టుకో. నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాలలో ఉండేవాడిని. నాయందు శ్రద్ధ ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు. నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదమ్మా. నాకు ఆకారమే లేదు, రూపమంటూ లేదు. నేను ఎల్లప్పుడూ నీడలా ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ సూత్రధారినై నేనే నడిపిస్తాను. తల్లి, మనసు అనే అద్దంపై ఆవరించి ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అనే పొరలు శుభ్రం చేస్తే అద్దంలో అందంగా దేవుడి ప్రతిబింబం కనిపిస్తుంది. దేవుడిని నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క జీవిలోనూ దేవుడుంటాడు అని తెలుసుకోవాలి. నేను అడిగే 2 రూపాయలు కేవలం దక్షిణ, నువ్వు అనుకుంటున్నట్టు ఈ రూపాయలు కాదు తల్లి. ఒకటి నిష్ఠ, అంటే అనన్యమైన నమ్మకం. రెండవది సబూరి, సంతోషంతో కూడిన ఒరమి కావాలి. తల్లి, అంటరానితనం ఎందుకు? మనుషులలో అడ్డుగోడలెందుకు? ఒకే రక్తం ఉన్న మనలో కులమత భేదాలు ఎందుకు చూస్తావు? అందరిలోనూ నన్ను చూడు. తల్లి, నీ ఆనందం నా ఖజానాలో ఉంది. నా ఖజానా 100కి 100% ఆనందాన్ని ఇస్తుంది.
మదిలో తలచెదను, ఎదలో చూచెదను, పాదములు మొక్కెదను, నిరంతరం సేవింతు అని నువ్వు నన్నెప్పుడు నిరంతరం అంటిపెట్టుకో. దేవుని పట్ల విశ్వాసం ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే నువ్వు గుర్తించు. వారిలో ఉన్న చెడుని నువ్వేమీ చూడకు, అది భగవంతుడు చూసుకుంటాడు. Sai ఎప్పుడూ కూడా నీ తోడుగానే ఉంటాడు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది వెంటనే తీరాలి అని నీకు ఈ సందేశం ఇచ్చాను. ఈ సందేశం ద్వారా నీకు అదృష్టం పట్టబోతుంది. తల్లి, జీవితంలో ఏదైనా సాధించాలి అంటే నీలో ఉన్న ఓర్పు, సహనం, విశ్వాసంతో కూడిన భక్తి, అనంతమైన ప్రేమని చూపిస్తే ఆ భగవంతుడు ఎప్పుడు నీతోనే ఉంటాడు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని అందించారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశం నచ్చిన వాళ్ళు శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.